మనం ఇక్కడ వచ్చేసి ప్రొద్దుటూరు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నాము. గవర్నర్ సారు, సూపరింటెండెంట్ సారు దగ్గర ఉన్నాము. ఇక్కడ ఒక పేషెంట్ అనేది ఆర్థోలో గురించి ఒక సమస్య గురించి ఆర్థోలో ఒక కంప్లైంట్ ఇచ్చారు. దాని గురించి మన సార్ ద్వారానే వివరణ తీసుకుందాము. సార్, ఇక్కడ ఆర్థోలో చాలా సమస్యలు వస్తున్నాయి. ఇక్కడ ఆర్థోలో ఒక డాక్టరే ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ జిల్లా ఆసుపత్రి కాబట్టి ఎక్కువ మేజర్గా ఇక్కడ వచ్చేసి యాక్సిడెంట్ కేసులు అందుకు ఎక్కువ వస్తున్నాయి. ఇక్కడ ఇంకో ఎవరన్నా ఆర్థో డాక్టర్ని ఇక్కడికి రిఫర్ చేయాలని మా Malupu TV ద్వారా కోరుకుంటున్నాం సార్.
అందరికీ నమస్కారం అండి. మన ప్రొద్దుటూరు హాస్పిటల్లో ఇద్దరు ఆర్థోపెడిక్ సర్జన్స్ ఉన్నారండి. ఒకరు సివిల్ సర్జన్, ఒకరు deputy civil surgeon. Deputy civil surgeon transfer అయ్యి జమ్ములమడికి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళారు. అప్పటి నుంచి మళ్ళీ డిప్యూటీ సివిల్ సర్జన్స్ ఎవరు రాలేదు. ప్రస్తుతానికి మాత్రం మనకి రామచంద్రారెడ్డి అని సివిల్ సర్జన్ సార్ మాత్రం ఉన్నారు. ఆయన కూడా ఇప్పుడు నిన్నటి నుంచి కొంచెం అనుకోని పరిస్థితుల్లో లీవ్లో వెళ్ళారు. సో అందుకనేసి ఇంకా మనకు ఆర్థోపెడిక్స్ ఇబ్బంది పడుతుందని మేము వెంటనే మా పై అధికారులకి ఎవరైనా ఇంకొక ఆర్థోపెడిక్ డాక్టర్ని ఇక్కడ వేయమని లెటర్ పెట్టామండి. త్వరలో ఇంకొక డాక్టర్ కూడా వస్తారు. ఇంకొకటి ఏమంటే మనం ఇంకా ప్రమోషన్స్ నెక్స్ట్ మంత్ అంటున్నారు. ప్రమోషన్స్ కన్నా తీసుకున్నారంటే మనకి ఆ డిప్యూటీ సివిల్ సర్జన్ కూడా వచ్చేదానికి అవకాశం చాలా ఉంది. సో మేము త్వరలోనే మనకి ఆర్థోపెడిక్ డాక్టర్ వస్తారు. మేడంకి చెప్పాము, మేడము విజయవాడ మీటింగ్లో ఉన్నారు, మోస్ట్లీ ఈరోజు వస్తారు. అది చూసి దాన్ని మనకి ఆల్టర్నేటివ్గా ఆర్థోపెడిక్స్ ఏ ఇబ్బంది కలగకుండా చేస్తారు. Thank you.
Sir, ఇంకో క్వశ్చన్ సార్. ఇప్పుడు ఉండే ప్రస్తుతం ఆర్థో డాక్టర్ గారు విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నారనే చిన్న ఆరోపణలు వస్తున్నాయి. దానికి మీరు ఇచ్చే సమాధానం సార్?
అది చూడాలండి, నేను ఎంక్వైరీ చేసుకొని చూడాలండి అది ఎట్లా అని. మనం
మేము పక్కా ఆధారాలతో పేషెంట్లతో మేము అనాలిసిస్ చేసి మేము చెప్తున్నాం సార్. ఎందుకంటే వచ్చే రోగుల పట్ల కానీ సరిగా గౌరవపరంగా ప్రదర్శించకపోవడము, వాళ్ళకు ఇప్పుడు మన సమాధానం కూడా చెప్పే విధానంలో కూడా డాక్టర్గా మన వైద్యం కన్నా వాళ్ళకు ధైర్యం చెప్పడం చాలా ముఖ్యం. కానీ అలాంటిది లేకుండా వీళ్ళు పేషెంట్ని నిరుత్సాహపరిచే విధంగా సార్ ప్రవర్తించాలనే ఆరోపణలు వస్తున్నాయి. దీనికి మీరు అతనికి ఏమైనా చెప్పగలుగుతారని?
జనరల్గా పేషెంట్ బాధతో వస్తారు కాబట్టి మనము వాళ్ళకి సానుకూలంగా స్పందించి వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వాలి. ధైర్యాన్ని ఇచ్చినప్పుడే ఏ జబ్బు అయినా 50% తగ్గిపోతుంది. ధైర్యం వచ్చిందంటే. వాళ్ళకి నిరుత్సాహపరిచి చేస్తే ఇంకా ఎక్కువ ప్రాబ్లం వస్తుంది.
మనకి ఇంకా మీరు అడిగినట్టు మన ఆర్థో డాక్టర్ అని అంటే నేను ఆయన చెప్తానండి, చెప్పి ఆయన కన్విన్స్ చేస్తాను, కొంచెం పేషెంట్కి పాజిటివ్గా మాట్లాడమని చెప్తాను. నేను విచారించి నేను చెప్తాను, దాంట్లో ప్రాబ్లం ఏం లేదు.
ఇంకొక విషయం సార్, ఇక్కడ వచ్చేసి మనకు చిన్న చిన్న ఏదైనా కానీ ఇష్యూలకు ఏదైనా కానీ మనది 300 పడకల జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి. ఇక్కడ ఏదైనా సమస్యలు ఉంటే కనుక ఒక రోజు రెండు రోజులు చూస్తానే రిమ్స్కు పంపిస్తున్నారు. మీరు ఇక్కడి నుంచి అక్కడ రిమ్స్కు పంపిస్తున్నారంటే ఇక్కడ మన ప్రభుత్వ జిల్లా వైద్య ఈ హాస్పిటల్ వైఫల్యం చెందిందని మేము అనుకుంటున్నాం. దానిపైన మీ సమాధానం సార్?
అటువంటిది ఏం లేదండి. అంటే మీ రెఫరల్స్ ఎక్కువ అవుతున్నాయి అంటున్నారు మీరు, బట్ ఇంతవరకు ఏం రెఫరల్స్ పెద్దగా ఏం లేవు. బట్ ఈ లోపలైనా ఉంటే ఉండొచ్చు, ఎందుకంటే మనకి వైద్య సిబ్బంది చాలామంది తగ్గిపోయినారు. సో అందరూ ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఒకరొకరే ఉన్నారనమాట. సో దానివల్ల కొంచెం డాక్టర్ కొరత వలన కొంచెం జరిగిండొచ్చు. ఇది అన్నీ త్వరలో సర్దుకుంటాయి. రెఫరల్స్ కూడా తగ్గించమని చెప్పారు, నిన్ననే మీటింగ్లు చెప్పాము. సో త్వరలోనే అన్నీ జరుగుతూ వస్తాయి. నేను కొత్తగా తీసుకున్నాను కాబట్టి ఒకటొకటి సెట్ చేసుకుంటూ వస్తున్నాము. త్వరలో దీనికి మంచి మంచి పేరు తెచ్చి పెడతాం, ముందు వైభోగ్యం తప్పనిసరిగా తెచ్చి పెడతాం.
ఇంకో విషయం సార్, ఇక్కడ గైనకాలజీకి సంబంధించి ఎక్కువ అదే నెల నిండిన వాళ్ళు వస్తున్నారు సార్. ఇక్కడ ఎక్కువ కంప్లైంట్ ఏంటంటే వీళ్ళు 9 నెలలు నిండిన వాళ్ళు వస్తున్నారు, వాళ్ళను 2 రోజులు ఒక రోజు ఎమర్జెన్సీగా డెలివరీ కావాలంటే రిమ్స్కి వెళ్ళండి రిమ్స్కి వెళ్ళండి అంటున్నారు. నేను ఎక్కువ చూసినారు సార్.
మీరు చెప్పింది కాదండి, అట్లా కాదు. గైనకాలజిస్టులో డిపార్ట్మెంట్లో కూడా మనకి డాక్టర్ల కొరత ఉంది. సో ఇంతకుముందు ఉన్న సూపరింటెండెంట్ గారు గైనకాలజిస్టే, ఆమె ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళారు. ఆమె ప్లేస్లో మరి ఇంకొకరు వేశారు, కానీ ఆ డాక్టర్ గారు రాలేదు. ఇంకొక డాక్టర్ గారు మెటర్నిటీ లీవ్లో ఉన్నారు. సో మన హాస్పిటల్ నుంచి ఇద్దరు గైనకాలజిస్టులు ట్రాన్స్ఫర్ అయినారు, ఒకరు మెటర్నిటీ లీవ్లో ఉన్నారు. ప్రస్తుతానికి ఒక గైనకాలజిస్టే ఉన్నారు, ఆమె మొత్తం వర్క్ చేస్తున్నారు. సో మేము లెటర్ పెట్టిన తర్వాత ఇంకొక గైనకాలజిస్ట్ని కూడా మనకి వేంపల్లి నుంచి వేశారు. ఆ మేడం కూడా వచ్చి మనకి సేవలు అందిస్తున్నారు. సో కొంచెం ఇంప్రూవ్ లాస్ట్ మంత్కి ఇప్పటికి బాగా ఇంప్రూవ్మెంట్ జరుగుతూ ఉంది. సో మనకి అదేవిధంగా అనస్థటిస్ట్ని కూడా అనస్థీసియా డిపార్ట్మెంట్ కూడా ఒకరే ఉన్నారు డాక్టర్. సో అనస్థటిస్ట్ని కూడా వేశారు జమ్మలమడుగు నుంచి. సో వారి సేవలు కూడా వాళ్ళు అందిస్తూ ఉన్నారు. సో మనకు సిబ్బంది కొరత ఉన్న మాట మాత్రం వాస్తవం. సో దానికి ఎక్కడెక్కడ దగ్గర దగ్గర చేసుకుంటూ సొల్యూషన్ చూసుకుంటూ వస్తున్నాం. ఇది ఆర్థోపెడిక్ అనేది సడన్గా ఇది జరిగింది కాబట్టి నేను లెటర్ పెట్టాము, త్వరలో అది కూడా పూర్తవుతుందని నేను భావిస్తా ఉన్నాను. ఏ పేషెంట్కి ఇబ్బంది కలగకుండా చేస్తాము. ఆ రెఫరల్ అది ఇప్పుడు తగ్గాయి బాగా.
సాధ్యమైనంత రెఫరల్ తగ్గించేస్తాం.
జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో సిబ్బంది కొరత ఎక్కువగా ఉంది. మనకు మన మంత్రి ప్రొద్దుటూరు ఇలాకాలో ప్రొద్దుటూరుకి సంబంధించిన మంత్రి గారు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు ఉన్నారు. ఈ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ వైద్యుల కొరత ఉంది కాబట్టి దయ ఉంచి మా ప్రొద్దుటూరుకి గైనకాలజిస్ట్ కానీ ఆర్థో కానీ మొత్తం ప్రభుత్వ వైద్యశాల, జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో ఏవైతే సిబ్బంది కొరతున్నారో వాళ్ళని తొందరగా మా ప్రభుత్వ ఆసుపత్రికి నియమించవలసిందిగా మా malupu tv ద్వారా కోరుకుంటున్నాం. ప్రస్తుతం మనం వైద్యం కోసం వేచి ఉన్న బాధితుడి దగ్గర ఉన్నాము. అతనితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ పేరు ఏం పేరండి?
శ్రీనివాసులు.
మీరు ఎప్పుడు ఎంతకాలం ఎప్పుడు జాయిన్ అయ్యారు ఇక్కడ?
13
13 రోజులు అయింది. మీకు ఆపరేషను లాంటివి ఏమన్నా చేస్తామని ఇక్కడ?
చెప్పినాడు. మంగళవారం మంగళ పిల్లకాయందిలే, సోమవారం పిల్లకాయందిలే, మంగళవారం చేస్తామన్నాడు. మంగళవారం అయితే నేను డ్యూటీ కోర్టుకు ఉద్యోగం పని వెళ్ళి కోర్టు కలవాలి అన్నాడు. కడప మళ్ళీ కడప వచ్చాక నేను అడిగితే మొన్న బుధవారం లేదు లేదు రేపు మళ్ళీ కడపకు ఉంది పోతానా, ఇంకా రాలేదు, రాలే, నాకు అందుకే రాలే.
ఈ పొద్దుటికి 3 రోజులు అవుతుంది, రావడం లేదు. ఇప్పుడు డాక్టర్ రాలేదు.
ఇక్కడ
సరైన రెస్పాన్సిబిలిటీ ఆయన తీసుకోవడం లేదు. నర్సులను అడిగినా కూడా ఆయన ఏదో కొద్దిగా చేస్తే ఏదో వాళ్ళు భయపడుతున్నారు నర్సులు కూడా ఆయనతో మాట్లాడాలన్నా కూడా. 3 రోజుల నుంచి నేను కూడా వేచి ఉన్నాను. పొద్దున్నుడి 11 దాకా వస్తాడు వస్తాడని కూడా ఈయనే ఆయన కోసం ఉన్నాను, ఆయన రావడం లేదు. ఆయన 9వ తేదీ లీవ్ పెట్టి లాంగ్ ఎమర్జెన్సీ లీవ్ పెట్టుకున్నాడంట. ఆ లీవ్ పెట్టుకునేది కూడా ఇప్పటికి నర్సులకు తెలియడం లేదు. వస్తాడులే అని చెప్తున్నారు 3 రోజుల నుంచి. అంతే, అంత నెగ్లెక్ట్గా ఉంది ఇక్కడ వ్యవస్థ. సూపరింటెండెంట్ గారి సార్ దగ్గరికి వెళ్తే ఆయన కూడా సరే చేస్తాములేండి, ప్రస్తుతానికి ఏంటి సార్ మా పరిస్థితి అంటే కడపకు రిఫర్ చేసిండారు. ఆయన కూడా ఏం చేయలేకపోతున్నాడు. ఆయన డాక్టర్ ఏ డాక్టరు మరి ఆయన 3 రోజుల నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. 3 రోజుల నుంచి చేస్తాను చేస్తాను ఆపరేషన్ చేస్తానని చెప్పి ఈరోజు సడన్గా ఆయన లేడు, లాంగ్ లీవ్ తీసుకున్నాడంటే మా పరిస్థితి ఏం కావాలి, మేము ఎక్కడికి పోవాలి?
ప్రస్తుతం వైద్యం కోసం వేచి ఉన్న ఈ బాధితులు చెప్పే ప్రకారం అయితే కనుక మన ప్రొద్దుటూరు ప్రభుత్వ వైద్యశాలలో, గవర్నమెంట్ ప్రభుత్వ వైద్యశాలలో ఒకరు ఆర్థో డాక్టర్ గారు ఒకరే ఉన్నారు. కానీ ఇక్కడ జనం ఎక్కువ, జనసంచారం ఎక్కువ ఉండడం వల్ల, వైద్యం కోసం వచ్చే వాళ్ళు ఎక్కువ ఉండడం వల్ల ఉన్న ఆర్థో డాక్టర్ గారు ఇక్కడ ఇంకో ఆల్టర్నేట్గా ఇంకో ఆర్థో డాక్టర్ లేడు. ఇప్పుడు వీళ్ళకి వైద్యం చేయడానికి వీళ్ళ పరిస్థితి ఏంటి? వైద్యం కోసం వేచి ఉన్న ఇలాంటి వారి పరిస్థితి ఏంటి? ఈ విషయమై మేము సూపరింటెండెంట్ గారిని కలవడం జరిగింది. malupu tv ద్వారా సూపరింటెండెంట్ గారికి ఈ విషయము సూపరింటెండెంట్ గారికి దృష్టికి తీసుకురావడం జరిగింది. సార్కి చెప్పడం వల్ల సార్ ఏం చెప్తున్నారంటే, మేము ఆర్థో డాక్టర్ని ప్లస్ ప్రొద్దుటూరులో ఈ గవర్నమెంట్ ఆసుపత్రిలో వైద్యులు ప్లస్ సిబ్బంది కొరత ఉన్న వాట వాస్తవమని, తొందరలోనే మేము పై అధికారులకు లెటర్ పెడతామని, ఈ సిబ్బంది కొరతను తొందరలోనే తీర్చి ప్రొద్దుటూరుకి ప్రభుత్వ ఆసుపత్రికి తిరిగి పూర్వవైభవం తీసుకొస్తామని వాళ్ళు సూపరింటెండెంట్ గారు తెలపడం జరిగింది. మేము కూడా ఈ malupu tv ద్వారా సంబంధిత అధికారులు, ప్రొద్దుటూరు అభివృద్ధి కమిటీ సభ్యులైనటువంటి వరుణ్ రెడ్డి సార్ గారిని, స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి నంద్యాల వరదరాజులరెడ్డి సార్ గారిని, అలాగే సొంత ప్రొద్దుటూరు పట్టణానికి చెందిన మంత్రి, వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ గారికి దయ వంచి చేతులు జోడిస్తూ మా Malupu tv ద్వారా చెప్పేది ఏంటంటే, ఇక్కడ సిబ్బంది కొరత చాలా ఉంది. ప్రజలకు వైద్యం విషయంలో, ఎమర్జెన్సీ విషయంలో ప్రజలకు సరైన సిబ్బంది కొరత వలన సరైన వైద్యం అందక అల్లాడిపోతున్నారు. మీరు దయ ఉంచి ఇక్కడ తొందరగా సిబ్బందిని నియమించాలని మేము Malupu TV ద్వారా కోరుకుంటున్నాం.